Hi everyone, good afternoon. అందరికీ నమస్కారం. Thank you for that warm welcome. చాలా ఎక్సైటెడ్ ఉన్నాను మీడియా వాళ్ళందరితో uh, మళ్ళీ క- క- చాలా టైం అయిపోయింది కలవడానికి, మీ అందరితో కలిసి భారతీయుడు గురించి మాట్లాడడానికి చాలా ఎక్సైటెడ్ ఉన్నాను. Yes, twelfth July film is releasing. ఏముంది ఫిల్మ్లో ఇప్పుడు ఇప్పుడు చెప్పను, because twelfth July చూడాలి. So all I'd say is that it's been a dream collaboration. నేను ఎప్పుడూ ఊహించలేదు that I would work in I would be in a part of sequel of Bharateeyudu. So thank you so much, Shankar sir, again for believing in me and ఈ రెస్పాన్సిబిలిటీ ఇచ్చినందుకు and for giving me such a nice role. And uh, again, it's been a dream to work with Kamal sir. Actually, I'll just say this one incident. The first day of shoot, the only thing that was going on in my head was, I want to go and have a conversation with Kamal sir. <laughs> And I, the dialogues were not a part of that scheme. So thank you so much, sir, for giving us this opportunity, for making Indian the brand that it is, and for uh, being so amazing. And Siddharth, thank you for being a lovely co-star. Um, I won't praise you too much. I did a lot of that yesterday. <laughs> No, but really, thank you for being an amazing uh, co-star. You're amazing in the film, and everyone will see that on twelfth of July. The entire cast and crew has worked very hard on this film. Uh, చాలా టైం నుంచి uh, ఈ ఫిల్మ్ మీద పని చే- జరుగుతుంది. సో మీరు ట్వెల్త్ జూలై ప్లీజ్ ఫ్యామిలీస్తో వెళ్ళి చూడండి. Thank you, Suresh sir, for giving us a grand release here in Hyderabad. And yeah, Indian two on twelfth of July, Bharateeyudu two. Please watch it.
Thank you Rakul, thank you so much. ఇంకొంచెం సేపట్లో మా వాళ్ళు రెడీగా ఉన్నారు వాళ్ళ క్వశ్చన్స్తో, మీరు కూడా రెడీ అయిపోండి. అండ్ ఇప్పుడు ఈ పర్సన్ ఎలా ఇంట్రడ్యూస్ చేయాలా అని చెప్పి ఫస్ట్ టైం నాకు కొంచెం నర్వ్స్ ఫీల్ అవుతున్నాను అనమాట. బట్ ఫస్ట్ టైం నాకు uh, ఒక న్యూస్ రీడర్గా ఆపర్చునిటీ వచ్చినప్పుడు నేను ఫస్ట్ నా మనసులో అనుకున్న ఒక క్వశ్చన్, నేను ఎప్పటికైనా siddharth గారిని కలుస్తానా అని అనుకున్నాను. అండ్ అప్పటికే చాలా బ్లాక్ బస్టర్ హిట్స్ కొట్టి ఉన్నారు. ఆయన ఒక్క మాటలో ఇంట్రడ్యూస్ చేయాలంటే హీఈస్ అన్ ఆల్ రౌండర్. ఒక యాక్టర్గా, సింగర్గా, డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా, రైటర్గా అసలు సినిమాలో ఈయనకి తెలియని క్రాఫ్ట్ ఏదైనా ఉందా అని చెప్పి అప్పుడప్పుడు మనందరికీ కూడా డౌట్ వస్తూ ఉంటుంది. బట్ siddharth గారు, it's my privilege to invite you on stage. And ఇవాళ మీ నుంచి వినడానికి మేము అందరం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. మన siddharth, మన తెలుగు అబ్బాయి అని మాట్లాడుతుంటాం, ఎంతో అద్భుతంగా పాటలు కూడా పాడుతూ మనల్ని ఎప్పటికప్పుడు ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. Hearty hearty welcome.
చాలమ్మా, చాలు, ఇక చాలు.
ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఆ తర్వాత కంటిన్యూ చేస్తాం మళ్ళీ.
అందరికీ నమస్కారం అండి. Bharateeyudu two July twelfth రాబోతుంది. ఇది ఒక ఈవెంట్ ఫిల్మ్ అండి. ఆ, సురేష్ బాబు గారు చెప్పినట్టు ట్రైలర్ చూసిన వెంటనే ఏదో ఒక ఒక ప్రాఫెసీ చెప్పినట్టు ఇది ఒక చాలా ఇంపార్టెంట్ మైల్ స్టోన్ ఈవెంట్ ఫిల్మ్లా కనిపిస్తుంది, కలగడుతుంది.
నాకైతే bharateeyudu వన్ నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ ఫిల్మ్. నేను అప్పుడే స్కూల్ ఫినిష్ చేసి కాలేజ్కి వెళ్ళే టైం అది. అండ్ థియేటర్లో సినిమా చూసి ఒక కోపం వచ్చింది. ఈ సిస్టమ్ని మనం ఏం చేయలేమా, ఒక కామన్ మ్యాన్ కోపాన్ని ఎలా ఛానల్ చేయాలి, ఏం చేయగలుగుతాం, యాజ్ ఎ యంగ్స్టర్ ఇంకా ఓట్ చేస్తాం, ఏం చేస్తాం, how do we bring about ఆ మార్పు ఎలా తీసుకొస్తాం అని ఓ చిన్న ఓ ఛాలెంజ్, ఓ ఓ మైండ్ అటు ఇటు you know no clarity లేకుండా ఒక కోపం వస్తుంది. అండ్ ఆ కోపం ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాత నన్ను చుట్టూ ఉన్న యంగ్స్టర్స్ నేను చూస్తుంటే ఇంకా కోపం ఉంటే బాగుండే అని ఒక ఫీలింగ్ వస్తుంది. సో ఈ bharateeyudu టూ నా దృష్టిలో ఒక యాంటీవైరస్ సాఫ్ట్వేర్ అండి. మీరు లైఫ్లో కంప్యూటర్లో ఒక్కసారి యాంటీవైరస్ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసి వదిలేరు కదా, ఎవ్రీ ఇయర్ అప్డేట్ చేస్తూనే ఉంటారు కదా, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కొత్త కొత్త వైరస్లు వస్తుంటాయి. దాని కొరకు మన నాలెడ్జ్ కలెక్ట్ చేసి దాన్ని అటాక్ చేసి మన కంప్యూటర్ని హీల్ చేయాలి. అట్లాగే ఈ కరప్షన్ లాంటి ఒక క్యాన్సర్ ఉంటే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాత ఎవరు మారలేదు, ఎవరు ఏమి చేంజ్ అవ్వట్లేదు అనే ఒక పరిస్థితిలో ఉన్నాం. సో ఈ క్యాన్సర్, ఈ వైరస్, ఈ కరప్షన్ అనే విషయాన్ని shankar గారు, kamal haasan గారు కలిసి ఒక కొత్త latest updated version of antivirus software తీసుకొచ్చారు. అదే ఈ bharateeyudu టూ. అండ్ నా జర్నీ ఇన్ సినిమా కానీ, నా journey as a human being, actor అయ్యే ముందు నుంచి ఎవరు ఎక్కడైనా నన్ను నా ఫేవరెట్ యాక్టర్ ఎవరైనా అడిగితే నేను kamal haasan అని చెప్పేవాడిని. అండ్ సురేష్ బాబు గారికి బాగా తెలుసు, నేను ఫస్ట్ సినిమా చేసినప్పటి నుంచి ఆయన దగ్గర ఇంద్రుడు చంద్రుడు గురించి చెప్పండి, షూటింగ్లో ఏం జరిగింది, రామనాయుడు గారు ఏం చెప్పారు, కమల్ గారికి ఆయనకి ఇంటరాక్షన్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఆయన రెండు రోలు ఎలా చేశారు, డబ్బింగ్ ఎలా చేశారు, ఇదంతా నేను ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి నేను డేటా కలెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నా లైఫ్లో నా అంబిషన్ అని చెప్పను, నా డ్రీమ్ అనేది ఒక మంచి స్టూడెంట్గా లైఫ్ లాంగ్, కెరియర్ లాంగ్ పనిచేయాలని. ఇలాంటి ఒక వేదిక మీద ఇరవై సంవత్సరాల ముందు జయసుధ గారు, సహజ నటి జయసుధ గారు నాతో యాక్ట్ చేసిన తర్వాత ఈ కుర్రోడిని చూస్తుంటే నాకు చిన్నప్పుడు కమల్ని చూసినట్టు ఉందన్నారు. నా లైఫ్లో నేను మర్చిపోలేని ఒక రోజు అది. నేను బాగా ఏడ్చాను ఇంటికి వెళ్ళి, ఏంటి నన్ను kamal haasan గారితో పోల్చారా జయసుధ గారని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కమల్ గారు నాకు ఎన్సైక్లోపీడియా, యూనివర్సిటీ, సిలబస్ అన్నీ మీరే. అండ్ ఏ ఈ రోజు వచ్చింది, నేను మీతో ఒక సినిమాలో స్క్రీన్ స్పేస్ షేర్ చేశాను, మీ పక్కన సోఫా మీద కూర్చున్నాను. మీరు నాకు ఇచ్చిన ప్రేమ, మీరు నాకు ఇచ్చిన స్వేచ్ఛ నేను లైఫ్లో మర్చిపోనండి. Because you have allowed me to be the best version of myself, so I can show you your student in his best version. So thank you Kamal sir, thank you for existing, thank you for inspiring all of us every day. And ఇలాంటి ఒక అవకాశం నాకు ఈ ఇలాంటి ఇంత పెద్ద అవకాశం, ఇంత ఇంపార్టెంట్ స్టేజ్ నా లైఫ్లో రెండోసారి నాకు వస్తుందండి. మొదటిసారి నన్ను క్రిస్టోఫర్ కొలంబస్లా ఒక మనిషి డిస్కవర్ చేసి ప్రపంచానికి చూపించారు. ఆ మనిషి పేరు డైరెక్టర్ ఎస్ shankar గారు. అదే మనిషి ఇరవై సంవత్సరాల తర్వాత నేనే కదరా కనిపెట్టాను నేను, నువ్వు రా మళ్ళీ నా సినిమాలో యాక్ట్ చేయని నన్ను మళ్ళీ పిలిచారు. కానీ ఈసారి నీ పక్కన ఎవరు చూడలేని అంత ఒక సూపర్ నోవా ఉంటుంది. ఆ సూపర్ నోవా kamal haasan అని నాకు ఈ సినిమాలో అవకాశం ఇచ్చారు. అండ్ ఆ అవకాశాన్ని మీరు తెలు మీకు తెలుసు, నేను ఒక అవకాశం నాకు ఇస్తే జనరల్గా ఇవ్వరు, ఇస్తే నేను వదలను. సో ఆ అవకాశాన్ని విత్ బోత్ హ్యాండ్స్ నేను పట్టుకుని maximum I have done my best. And Indian two will be a very memorable film for me, both as an actor and as a student. And నా ఫస్ట్ ట్వంటీ ఇయర్స్ నేను నా కెరియర్ని బాయ్స్ సినిమాతో గడిపేశా. నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ ఇండియన్ టూతో గడిపేస్తానని నాకు నమ్మకం ఉంది. So thank you Shankar sir for both of these opportunities. ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్కి నేను thanks చెప్పుకుంటాను. చాలామంది ఇక్కడ రాలేకపోయారు. Cameraman Ravi Varman, music director Anirudh, production designer Muthuraj, editor Srikar Prasad, ఈ సినిమాలో పనిచేసిన ఐదుగురు ఫైట్ మాస్టర్స్ టీమ్స్, ఈ సినిమాలో పనిచేసిన చాలామంది కొరియోగ్రాఫర్స్ టీమ్స్, అండ్ ఈ సినిమాలో పనిచేసిన రెండు మూడు వేల మంది యూనిట్ మెంబర్స్ అందరికీ ఈ సినిమా చాలా పెద్ద గొప్ప విజయం సాధించాలని నేను ప్రార్థిస్తున్నాను. And Bharateeyudu two is not the end, it is just the beginning. ఎందుకంటే ఈ మనిషి bharateeyudu two and bharateeyudu three రెండు ఒకే టైంలో రెడీ చేశారు. అండ్ సో త్రీ గురించి నేను ఇక్- ఇక్కడ మాట్లాడను, ఎందుకంటే సిక్స్ మంత్స్ తర్వాత ఆ ప్రెస్ మీట్లో కంటెంట్ తగ్గిపోతుంది నాకు. సో bharateeyudu two గురించి మాట్లాడుతూ ఈ సినిమా రికార్డ్స్ క్రియేట్ చేస్తారు, చాలా ఇంపార్టెంట్ బ్లాక్ బస్టర్ అవుతుంది. అండ్ ఈ జనరేషన్కి, నెక్స్ట్ జనరేషన్కి మనం ఈ కోపాన్ని ఎలా వాడాలో, ఒక యంగ్స్టర్గా మన బాధ్యత ఏంటి, ఈ దేశం గురించి మనం ఏం చేయగలుగుతాం అనే ఒక లెసన్గా ఈ సినిమా మారుతుందని నమ్ముతున్నాను. So thank you Shankar sir, thank you Kamal sir for giving me this opportunity, and thank you Asian Suresh Film, specially Suresh Babu garu. Thank you for your belief in this film, and I'm expecting massive things from this incredible event picture. ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాల గ్యాప్ని మర్చిపోయే అంతా ఈ సినిమా అంత పెద్ద విజయం సాధిస్తుంది. అండ్ సిక్స్ మంత్స్ తర్వాత ఇంకా పెద్ద విజయం భారతీయుడు త్రీతో సాధిస్తుందని నమ్ముతున్నాను. Thank you for this. నేను మీ సిద్ధుని. I'll see you soon. Thank you.
Thank you, thank you so much, Siddharth. And.